హల్లెలూయా. చర్చిల్లో ప్రార్థన చేయకుండా, ఆరాధన చేయకుండా మౌనంగా ఉండడం వాళ్ళంటే మీ తర్వాత ఎవరైనా కానీ కదా. మాకు లైబ్రరీ ఉండేది బైబిల్ కాలేజీలో. ఆ లైబ్రరీకి మాకు ఒక సార్ ఉండేవాడు. పేపర్ సౌండ్ వచ్చినా కూడా ఆయన మాకు ఫైన్ వేసేవాడు. బైబిల్ తిప్పేటప్పుడు కానీ, బుక్స్ తిప్పేటప్పుడు కానీ ఆ పేపర్ సౌండ్ వచ్చినా కూడా మాకు ఫైన్ వేసేవాడు. అంటే అంత నిశ్శబ్దంగా ఉండాలని మెయింటైన్ చేసేవాడు. మిమ్మల్ని చూస్తే నాకు అది గుర్తుకొస్తుంది. ఎంత చక్కగా మీరంతా మౌనంగా, ఏమండి, ప్రార్థన బయటికి రాకుండా, ఆరాధన బయటికి రాకుండా మీకు నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మంచిది. దేవుని యొక్క వాక్యాన్ని ఈ సమయంలో మనం ధ్యానించుకుందామండి. మత్తయి రాసిన సువార్తలో నుంచి కొన్ని మాటలను మనము ఈ సందర్భంగా మనము ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 12, 20వ వచనం. చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ చాలా చక్కగా రాయబడినటువంటి ఒక మాటను మనం గమనిస్తే, ఏ ఏ పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన ఏం చేశాడంట? విస్తారమైన అద్భుతాలు చేశాడంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట, పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనస్సు పొందకపోవట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. గమనించండి, యేసు ప్రభు పని చేయకుండా ఇక్కడ వారిని గద్దిస్తా లేడు. లేకపోతే యేసు ప్రభు ఏమి చేయాలో అది చేయకుండా వారి మీద ఒత్తిడి తీసుకుని రావడం లేదు. యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట, విస్తారమైన అద్భుతాలు చేసిన పట్టణాలలో వారితో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు చేసినటువంటి అద్భుతాలు ఎంత గొప్పవో, ఎంత ఆశ్చర్యాన్ని కలిగించేవో, ఎంత భయమును పుట్టించేవో మనందరికీ కూడా తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, కుష్టి రోగులు కావచ్చు, కుంటివారే కావచ్చు, గుడ్డివారే కావచ్చు, చనిపోయినటువంటి వారే కావచ్చు, ఆయన యొద్దకు ఎలాంటి దురాత్మలు పట్టినటువంటి వారు వచ్చినప్పటికీ కూడా యేసు ప్రభు చాలా సింపుల్గా ప్రతి ఒక్క వ్యాధి నుండి, ప్రతి ఒక్క రోగము నుండి, ప్రతి విధమైన అపవిత్రాత్మల నుండి అద్భుతాలు చేసి సమాధానంతో పంపించినటువంటి విషయాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. అయితే గమనించండి, ఆయన ఏ ఏ పట్టణాలలో అద్భుతాలు చేశాడో ఆ పట్టణములో జీవిస్తున్నటువంటి మనుషులు, ఆ వ్యక్తులలో ఒకటి గమనించాడు. అదేంటి అనంటే మారు మనసు పొందకపోవడము యేసు ప్రభు గమనించాడు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళందరికీ ఏం కావాలంటే అద్భుతము కావాలి, స్వస్థతలు పొందుకోవడం కావాలి, వారి జీవితాలలో మేలు పొందుకోవడం కావాలి. వాళ్ళకి ఏమైతే కావాలో అది యేసు ప్రభు యొద్ద నుండి తీసుకుంటూ ఉన్నారు. కానీ యేసు ప్రభు ఏదైతే ఆశిస్తూ ఉన్నాడో అది మాత్రం ప్రజలు అక్కడ ఇవ్వడం లేదు. సో గమనించండి, వారి ప్రజలకి ఏం కావాలి? స్వస్థపరచడం కావాలి, మేలు పొందుకోవడం కావాలి. యేసు ప్రభు ఈ ప్రదేశంలో నేను ఈ అద్భుతం చేశాను కదా, ఈ ప్రాంతం అందు కార్యం చేశాను కదా, ఈ పట్టణంలో ఈ అద్భుతం చేశాను కాబట్టి తప్పకుండా వారు వారి యొక్క పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నా వైపుకి తిరుగుతారు అని చెప్పి ఆశిస్తే వారిలో కొంచెము కూడా మారు మనసు కలగకపోవడము చూసి ఆయన కోపడి గద్దించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారింట్లో గద్దింపసాగి. 21 వచనం చూడండి. 21 వచనంలో, అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొంది ఉందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆడ ప్రత్యేకంగా కొన్ని పట్టణాల గురించి చెప్తూ ఉన్నాడు. కొరాజీనా అనేటువంటి ఒక పట్టణం, అలాగనే బేత్సయిదా అనేటువంటి ఒక పట్టణం గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రెండు ప్రదేశాలు కూడా కపెర్నహూము అనేటువంటి పట్టణానికి చాలా దగ్గరగా ఉంటాయండి. ఈ యొక్క ప్రాంతాల గురించి యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట, మీ మధ్య చేయబడినటువంటి అద్భుతములు తూరు సీదోను పట్టణములు గాన ఒకవేళ చేయబడి ఉంటే వారు పూర్వమే, అనగా కొన్ని సంవత్సరాల కిందట వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బూడిద వేసుకొని గోనె పట్ట కట్టుకొని మారు మనసు పొంది ఉండేవారని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ఏ ఏ పట్టణాలలో అద్భుతాలు పొందుకున్నారో ఆ అద్భుతాలు పొందుకున్నటువంటి పట్టణస్తులు ఎవరూ కూడా మారు మనసు పొందకపోవడము యేసు ప్రభుని చాలా కలిచి వేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. సో ప్రభు ఎందుకు మారు మనసు గురించి ఇంత ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాడు? యేసు ప్రభు మన యొద్ద నుంచి ఏమైనా ఆశిస్తున్నాడంటే యేసు ప్రభు మన యొద్ద నుంచి ఆశించేది ఏమీ లేదండి. వాస్తవానికి చెప్పాలంటే ఆడున్నటువంటి ప్రజలకు వెండి బంగారాలు ఇచ్చినా కూడా నయము కానటువంటి రోగాలను యేసు ప్రభు స్వస్థపరిచాడు. వైద్యులు సైతము చేయలేని గొప్ప కార్యములు యేసు ప్రభు చేశాడు. ఎంత గొప్ప ఆస్తులు అమ్ముకున్నప్పటికీ కూడా బాగుపడినటువంటి రోగాలను యేసు ప్రభు నయము చేస్తే, వారిలో పొరపాటును కూడా మారు మనసు లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప అద్భుతాలు చేసినప్పటికీ కూడా యేసు ప్రభు వాళ్ళ దగ్గర నుంచి ఫీజు ఏమన్నా తీసుకుంటున్నాడని తీసుకోవడం లేదు. ఇదిగో నేను ఇంత స్వస్థపరిచాను కదా, నిన్ను బాగుపరిచాను కదా, హాస్పిటల్ వైద్యులు ఎవరు చేయలేని గొప్ప కార్యాలు నేను చేశాను కాబట్టి ఇదిగో నాకు ఇంత ఫీజు అని యేసు ప్రభు వారు ఎవరిని కూడా అడగడం లేదండి. ప్రభు అన్ని కూడా ఉచితంగానే ఇస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వారి యొద్ద నుండి యేసు ప్రభు ఒకటే ఒకటి ఆశిస్తూ ఉన్నాడు. అదేంటి అనంటే మారు మనస్సు. ఏంటండి మారు మనస్సు? సో మనస్సు ఆల్రెడీ ఉంటుందండి, అవును కదా. మనసు ఏమవ్వాలంటే మార్పు చెందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మారు మనస్సు అనగా నీ పాత జీవితంలో ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నావో, యేసు ప్రభుని ఎరగక మునుపు ఎలాంటి లోకానుసారమైన మనస్సు, ఎలాంటి పాపము చేసేటువంటి మనస్సు, దుర్నీతికి సంబంధించిన మనస్సు ఏదైతే కలిగి ఉన్నావో అటువంటి మనస్సులో నువ్వు మార్పు చెంది ప్రభు వైపు తిరగాలి. అప్పుడు దాకా నువ్వు లోకానుసారంగా ఉన్నావేమో, ప్రభుని జీవితంలోకి వచ్చిన తర్వాత నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఆ యొక్క మనసును వదిలేసుకొని ప్రభువు ఆశించి మెచ్చి ఇష్టపడేటువంటి మనస్సును నువ్వు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతకు మించి యేసు ప్రభు మన యొద్ద నుండి ఏది కూడా అడగడం లేదు. ఇక్కడ గమనించండి, ఈ పట్టణాల గురించి యేసు ప్రభు చెప్పేటువంటి మాట, నేను అద్భుతాలు చేసినప్పుడు కూడా మీరు ఎంత మాత్రం కూడా మారు మనసు పొందలేదు. ఒకవేళ మన సంఘానికి వస్తే యేసు ప్రభు మారు మనసు పొందకపోతే ఆయన చెప్పేటువంటి అడిగేటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, నేను ఎన్నో మార్లు మిమ్మల్ని గద్దించిన, ఎంతగానో నేను వాక్యంతో మీతో మాట్లాడి ఉన్నాను, కానీ మీరు ఎందుకు మారు మనసు పొందలేదని ఒకవేళ అడిగితే మన దగ్గర సమాధానం ఉందా లేదా ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్యము నీ ప్రవర్తనతో నీ జీవితంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు ఎంతగా ఆ వాక్యానికి ప్రతిస్పందిస్తూ ఉన్నావు, నువ్వు ఎంతగా ఆ వాక్యానుసారంగా నీ జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఒకవేళ నీ జీవితంలో దేవుని యొక్క వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు సరి చేసుకోమని ఒక మాట చెప్పినప్పుడు, లేదా ఇదిగో నీ జీవితము ఈ రీతిగా ఉంది, నాకు ఇష్టమైంది కాదు, నువ్వు ఈ రీతిగా వచ్చినట్లయితే నాకు ఇష్టమని ప్రభువు నీకు చెప్పినప్పుడు నువ్వు నిజంగా అట్టి మాటకు లోబడి స్పందించి విధేయత చూపి ప్రభువు నచ్చినటువంటి విధంగా నువ్వు నీ మనస్సును మార్చుకొని ప్రభువు మెచ్చేటువంటి మార్గంలోనికి వస్తూ ఉన్నావా లేదా అదే రీతిగా ఉన్నావా ఒకసారి ప్రశ్న వేసుకో. ఒకవేళ దేవుని యొక్క వాక్యమును వింటున్నప్పుడు కూడా ఒకవేళ నువ్వు మార్పు చెందకపోతే ఆయన అనేటువంటి మాట ఇదే, మీ మధ్యన చేయబడిన అద్భుతములు, అనగా మీ మధ్యన నేను ప్రకటించినటువంటి సువార్త లేదా మీతో మాట్లాడినటువంటి మాటలు వేరే పట్టణస్థులతోటి వేరే గ్రామస్తులతో ఒకవేళ నేను మాట్లాడి ఉంటే అందులో ఉన్న సత్యాన్ని గమనించి వారు మీకన్నా కూడా ముందుగానే మారు మనసు పొందుండేవారు అని మాట్లాడతారు. జాగ్రత్త. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కొరాజీనా బేత్సయిదా అనేటువంటి పట్టణములో ఉన్నటువంటి మనుషులు వంటి వారిగా మనం ఉండకూడదు. దేవుని యొక్క వాక్యం మన యొద్దకు ఏమైతే వస్తూ ఉందో, దేవుడు ఏమైతే మనలో చేయమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో ఆ యొక్క మాటకు మనము లోబడే విధముగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే మారు మనసు పొందనటువంటి పట్టణాల గురించి ప్రభు ఏం మాట్లాడుతున్నాడో సరే మనం చదువుకుందాం. 22వ వచనం, విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచూ ఉన్నాను. పై వాక్యంలో ఏమంటున్నాడు? కొరాజీన బేత్సయిదా మీ మధ్య చేయబడిన అద్భుతాలు తూరు సీదోను పట్టణంలో చేస్తుంటే వారు పూర్వము గోని పట్ట కట్టుకొని మారు మనసు పొంది ఉండేవాళ్ళు. సో మీరు పొంది ఉండలేదు గనక, మీరు మారు మనసు లేరు గనక విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణంలో యొక్క వారి యొక్క గతి చాలా బాగుంటుందని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, విమర్శ దినమందు అనగా ప్రభు యొక్క తీర్పు దినమందు, ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు ఎవరైతే దేవుడు ఎక్కువ సార్లు మాట్లాడి ఉన్నాడో, ఎవరిని దేవుడు ఎక్కువ సార్లు గద్దించి ఉన్నాడో, మారు మనసు పొందమని అనేక మార్లు హెచ్చరించి ఉన్నాడో, ఇదిగో నీ యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితంలోకి రమ్మని ఎన్ని మార్లు నిన్ను గద్దించి ఉన్నాడో, ఆ గద్దింపు విన్నప్పటికీ నువ్వు లోబడక, విధేయత చూపక, నువ్వు యథాప్రకారంగా నీ యొక్క పాప జీవితంలోనే మారు మనసు లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్లయితే నీ గతి కంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు విననటువంటి వాడి యొక్క గతి బాగుంటుందని దీని యొక్క అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? గమనించండి. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మన గతి కన్నా కూడా అసలు ఆయన వాక్యమే విననటువంటి వారి యొక్క గతి చాలా బాగుంటుంది. కారణం ఏంటనంటే వారు వినలేదు కనుక వారు మారు మనసు పొందలేదు. నువ్వు విన్నావు కానీ మారు మనసు పొందకపోతే వారికంటే నీ గతి చాలా భయంకరంగా ఉంటుంది. 23వ వచనం, కపెర్నహూమా ఆకాశమట్టునకు హెచ్చింపబడదవా, నీవు పాతాళం వరకు దిగిపోయేదెవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచి ఉండును. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ ప్రాంతంలో మెయిన్ పట్టణమైనటువంటి కపెర్నహూముతో ఏమంటున్నాడు అంటే, ఆకాశం మట్టునకు హెచ్చింపబడదవా, నువ్వు పాతాళం వరకు దిగిపోయేదవు. కపెర్నహూము అనేటువంటి ప్రదేశం అది చాలా వ్యాపారానికి ఫేమస్ అయినటువంటి పట్టణం అంటండి. ఆ పట్టణం ప్రతి దాంతో పోల్చుకుంటూ తను తను చాలా ఎక్కించుకుంటూ ఉంటుందంట, గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుందంట. దాని గురించి ప్రభు చెప్తున్నటువంటి మాట, నీవు ఆకాశము మట్టుకు నిన్ను నువ్వు హెచ్చింపబడదవా, నువ్వు పాతాళ మట్టుకు దిగిపోయేదవు. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? మారు మనసు పొందరు. పొందక ఏం చేస్తారో తెలుసా? ఆత్మీయమైనటువంటి గర్వముతోటి డంబాలు మాట్లాడుతూ డంబాలు పలికేటువంటి వారిని మనము చాలా మంది చూస్తూ ఉంటాం. మారు మనసు అయితే ఉండదు లోపల. ఏముండదు తెలుసా? గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మారు మనసు పొందిన వ్యక్తిలో గర్వం ఉండదు, అహంకారం ఉండదు, అహం ఉండదు. మారు మనసు పొందిన వ్యక్తిలో వినయం ఉంటుంది, విధేయత ఉంటుంది, లోబడతనం ఉంటుంది, మంచితనం ఉంటుంది, ప్రభుని ప్రేమించే విధానం ఉంటుంది, సులువుగా అర్థము చేసుకునే విధానం ఉంటుంది, క్షమించే మనస్సు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవేమి ఆడలేవు కనుకనే ప్రభు ఒక మాట చెప్తున్నాడు. ఏంటనంటే, మీరు మారు మనసు ఇంకా ఎందుకు పొందలేదు? కపెర్నహూము అనేటువంటి పట్టణానికి హెచ్చించుకోవడము తప్ప తగ్గించుకునే అలవాటు లేనే లేదు. అందుకే ఆ పట్టణం గురించి ప్రభు చెప్తున్నటువంటి మాట, నువ్వు ఆకాశం మట్టుకు హెచ్చింపబడదావా, పాతాళ వరకు నువ్వు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతాలు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు కూడా నిలిచి ఉండెను. సొదొమ గొమొర్రా పట్టణం గురించి మనందరికీ బాగా తెలుసా అండి. ఆది కాండలకు మనం వెళ్తే 19వ అధ్యాయం అనుకుంటా, అందులో దేవుడు తన యొక్క ఉగ్రతను కుమ్మరించినప్పుడు దాంట్లో కనీసం ఒక గడ్డి పొరక కూడా మొలవడానికి అవకాశం లేకుండా పోయింది. నేటికి కూడా అది ఆ ప్రాంతం ఏడుందో కూడా తెలియకుండానే పోయింది ప్రియ దేవుని బిడ్డలారా. సో దేవుని యొక్క ఉగ్రత అంత భయంకరంగా వచ్చింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, నీ గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణపు గతి ఓర్వ తగినదై ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? నువ్వు నిన్ను నువ్వు హెచ్చించుకుంటూ ఉన్నావు, నిన్ను నువ్వు ఆకాశం మట్టుకు తీసుకొని పోతూ ఉన్నావు, ఎక్కడ కూడా నువ్వు తగ్గుతలేవు. ఒక సమయం వస్తుంది, ఆ సమయం నువ్వేమవుతావో తెలుసా? పాతాళలోకంలోనికి దిగిపోతావు. హల్లెలూయా. లూసిఫర్ గాడు, ప్రభు నా సాతాను గాడు. ఈరోజు మనం ఎవరినైతే సాతాను పిలుస్తూ ఉన్నామో, పరలోక రాజ్యంలో ప్రభువుని ఆరాధించేటువంటి వారిలో వాడు ఒక నాయకుడు అండి. వాడు నాయకుడు కాదు, వాడే నాయకుడు. వాడి ఆధ్వర్యంలో దేవుని యొక్క దూతలు మొత్తం కూడా ప్రభువుని ఆరాధించాలి. అలాంటి వాడికి ఒకసారి గర్వం వచ్చింది. యెషయా గ్రంథం 14వ అధ్యాయం ఇంటికి చదువుకోండి. అందులో ఆ గర్వాన్ని బట్టి ప్రభు అక్కడ దోస్తే వాడు ఈరోజు పాతాళంలోనికి వెళ్ళి దేవుని దూతగా ఉన్నటువంటి వాడు ఇప్పుడు ఏమయ్యాడో తెలుసా? దయ్యపు శక్తిగా మారిపోయి, దయ్యంగా మారి, సాతానుగా అపవాదిగా మారిపోయి అనేక మంది చేత అనేక మంది జీవితాలు నాశనం చేస్తూ అనేక మంది నరకానికి లాక్కొనబోతూ ఉన్నాడు. పైన ఉన్నాడు ప్రభు దగ్గర, గర్వించుకున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళలోకానికి దిగిపోయి. ఇక్కడ కూడా ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు ఆకాశం మట్టుకు హెచ్చింపబడదేవా, నువ్వు పాతాళలోకమునకు నీవు దిగిపోయేదేవా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మనము, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము, మన జీవితానికి ఉండవలసిన మొట్టమొదటిది ఏంటి అని అంటే మారు మనస్సు ఉండాలి. ఏముండాలి? మారు మనస్సు ఉండాలి. మారు మనసు లేకపోతే ప్రభు ఎంత మాత్రం కూడా క్షమించడు. చూడండి, ఇదే మత్తయి సువార్త 3వ అధ్యాయం ఒకసారి చదువుకుందాం.
3వ అధ్యాయము 9వ వాక్యం, 10వ వచనం చదువుకుందాం. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడది అగ్నిలో వేయబడుతుంది. అలాగే లూకా సువార్తలకు వెళ్దాం, 15వ అధ్యాయం. లూకా సువార్త 15వ అధ్యాయము 8 నుండి కొన్ని వాక్యాలు చదువుకుందాం. 8 నుండి 10 వచనాలు. ఏ స్త్రీకైనాను 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా. అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకునే నాణెము దొరికిన వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగుతూ ఉంది. మనలో ప్రభు చూసి సంతోషపడేటువంటిది ఏమైనా ఉందంటే ఒకటే ఒకటి, మన జీవితము నుండి ప్రభువుని సంతోషపరచగలిగింది ఏమైనా ఉందంటే మారు మనసు మాత్రమే. దేవుని కలుగును గాక. హల్లెలూయా. సో ఎప్పుడైతే నువ్వు మారు మనసు కలిగి జీవిస్తావో, ప్రభు కొరకు నీ మనసును మార్చుకొని, నీ యొక్క హృదయాన్ని మార్చుకొని, నీ జీవితాన్ని మార్చుకొని, నీ ప్రవర్తనను మార్చుకొని, ప్రభువా ఇక జీవించేవాడిని నేను కాదయ్యా, ఇక జీవించు దానిని నేను కాదు ప్రభువా, నీవే నా యందు జీవించు ప్రభువా అని నువ్వు సమస్త ప్రవర్తన యందు మారు మనసు పొంది ప్రభువుకి ఇష్టమైన జీవితాన్ని కానీ జీవిస్తూ ఉన్నట్లయితే నిన్ను బట్టి పరలోక రాజ్యము ఎంతగానో సంతోషిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగాని పక్షంలో దేవుడు నీ విషయాన్ని బట్టి ఎంతగానో బాధపడతాడు. ఒకానొక సమయం వస్తుంది, పాతాళంలోకి వెళ్ళేటువంటి సమయం ఒకటి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్న కదా మత్తయి సువార్తలో ప్రభు అంటూ ఉన్నాడు, బాప్తిస్మ యోహాను అంటున్నాడు, చెట్ల వేరునంట గొడ్డలి ఉంచబడి ఉన్నది. మారు మనసుకు తగిన ఫలము ఫలింపని ప్రతి చెట్టు కూడా అది నరకబడి అగ్నిలో పడవేయబడిన దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజు నువ్వు ఎంతగా మందిరానికి వస్తూ ఉన్నా, ఎన్ని పాటలు పాడుతూ ఉన్నా, ఎంతగా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నా, ఎన్నిసార్లు దేవుని ఆరాధిస్తూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నా, అనేక మార్లు అనేక సంవత్సరాలు దేవుని మందిరానికి వస్తూ ఉన్నప్పటికీ కూడా నీవు మారు మనసు పొందకపోతే నీ యొక్క పరిస్థితి మిగిలిన వారి కంటే చాలా ఘోరంగా ఉంటున్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని మనం ఎంత మాత్రం కూడా హెచ్చించుకోకూడదు. ముఖ్యంగా ఆత్మీయ గర్వములు ఎంత మాత్రం మనం ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది ఆత్మీయ గర్వాన్ని బట్టి నశించిపోతూ ఉన్నారు. ఆత్మీయ గర్వాన్ని బట్టి సంఘంలో ఎన్నో గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆత్మీయ గర్వాన్ని బట్టి సంఘంలో కలహాలు జరుగుతూ ఉన్నాయి. ఒకరి మధ్య ఒకరికి ప్రేమను తీసేస్తూ ఉన్నారు. సంఘం ఎంత ఐక్యతగా ఉంటే ఆ ఐక్యతను చెడగొట్టేటువంటి వారు కూడా ఎంతో మంది చూస్తూ ఉన్నాం. కారణం ఒకటే ఒకటి, అదేంటి అని అంటే దేవుని యందలి మారు మనసు లేకపోవటమే.
చెప్పినా కదా, మారు మనసు ఉంటే లోబడతనం ఉంటుంది, భక్తి ఉంటుంది, ప్రేమించే తత్వం ఉంటుంది, క్షమించే తత్వం ఉంటుంది. మనల్ని మనం ఎంతవరకైనా తగ్గించుకునే స్వభావం మనకుంటుందండి. ఆ మారు మనసు అనేది నీలో లేకపోతేనే గర్వం, అహంకారం అన్నిటితోటి విర్రవీగుతూ ఉంటా. నిన్ను ఎవరు ఈ లోకంలో ఎవరు ఏం చేయకపోవచ్చేమో కానీ ఒకానొక సమయంలో దేవుడు మొత్తుతాడు. ఆ మొత్తినప్పుడు మనిషి కొడితే ఒకవేళ తిరిగి మరలా నువ్వు కోలుకుంటావేమో, దేవుడు కొడితే మరలా ఎంత మాత్రం కూడా నువ్వు కోలుకోలేవు. పాపం యోనాకు ఎన్నోసార్లు చెప్పిన దేవుడు ఈనలే, దేవుడు ఒక దెబ్బ కొట్టి చూపించిండు. పొరపాటున మరలా బయటకు కూడా రాలేని పరిస్థితి అండి. తన తప్పిదం తను తెలుసుకొని ప్రభువుకు మొర్ర పెట్టినప్పుడు తిరిగి మరలా బయటపడిండు. చూడండి, యోనాని దేవుడు కానీ బయటకు కానీ తీసుకుని రాకపోయింటే ఎవడని తీసుకొస్తాడా అంటే ఎవడు తీసుకునే అవకాశమే లేదు. మనుషుడు కొట్టే దెబ్బనైనా నువ్వు కోలుకొని తిరిగి మరలా నీ జీవితాన్ని ప్రారంభించుకోవచ్చేమో, కానీ దేవుడు కొట్టాడా పొరపాటున మనం ఇక అన్నట్టు కూడా లేపలేము. లేవదీయడానికి కూడా ఒక్కడు కూడా మన యొద్దకి రానే రాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం దయచేసి దేవుని యొక్క మందిరానికి ఎంతగా వస్తున్నాం అది ఇంపార్టెంట్ కాదు, కానీ ఆయన సన్నిధిలో మనం ఎంతగా ఉంటున్నాం అది ఇంపార్టెంట్ కాదు, కానీ ఆయన కొరకు మనం మారు మనసు కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైంది. కనుక దయచేసి ఇంతవరకైనా ఒకవేళ నువ్వు మార్పు చెందనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే ఈరోజు రాత్రికాల సమయంలో దేవుని కొరకు నిన్ను నువ్వు తగ్గించుకొని నీ మనస్సు మార్చుకొని ప్రభు కొరకు జీవించే జీవితాన్ని కలిగి ఉండు. అటు కృపతో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అయినటువంటి దేవుని సంగమా, ఇదిగో ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీ కొరకు తన ప్రాణం పెట్టి ఉన్నాడు, రక్తము చిందించి ఉన్నాడు. కలువరి సిలువలో నీ పాపమునంతా ఆయన తీసివేసుకొని నీకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇచ్చి ఉన్నాడు. ఈరోజు ఏ మరణానికి కూడా నీ మీద ఎంత మాత్రం కూడా అధికారము లేదు. ఈరోజు ఏ పాపము కూడా నిన్ను ఏలుబడి చేసేటువంటి అధికారము లేదు. ఏ శాపమునకు కూడా నువ్వు లొంగవలసినటువంటి అవసరము లేదు. ఎందుకు తెలుసా? దేవుడు నీకు సమస్తము మీద అధికారం ఇచ్చి ఉన్నాడు. సమస్తమును కూడా నీ పాదాల క్రింద ఉంచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నీవు ప్రభు కొరకు నువ్వు మారు మనసు కలిగి జీవించకపోతే, ప్రభు కొరకు నువ్వు మార్పు చెందకపోతే నిన్ను బట్టి దేవుడు ఎంతగానో బాధపడతాడు. కొరాజీనా బేత్సయిదా అంటున్నాడు కదా, అయ్యో కొరాజీనా.